Hi friends, welcome to Mana Vuri Bandi. మనం హైదరాబాద్ నుంచి అయితే ఊరికి వచ్చేసినాం. మనకు అక్కడ సిమెంట్ లోడ్ అయితే లేదంట, ఆర్డర్ లేవంట. మనం మన కొడకళ్ళ దగ్గర రామారం అంటే ఇది. మనకైతే ఇప్పుడు వచ్చిన బండి అయితే లోడింగ్ అయితే చేస్తారంట. మస్తు ఎండలు కొడుతున్నాయి ఊర్లో అయితే మనకు. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఊరికైతే మనం వడ్ల లోడ్ కోసం అయితే వచ్చేసినాం. మనకైతే లోడింగ్ స్టార్ట్ చేస్తారు. మనం బండి కూడా పెట్టేసుకున్నాం ఆల్రెడీ, చేస్తారండి ఇక. మనకి ఆల్రెడీ అయితే రెండు ఎట్లయితే స్టార్ట్ చేసారు, లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఎండలకు తట్టుకోలేక నీడకు వచ్చిండ ఎన్ని వడ్లే ఇక్కడ నుంచి అయితే మోసుకొని అట్లా పోతురు. మనకు హైట్ వచ్చిన వల్ల ఇక్కడ వైర్లు తాకుతాయని జర టెన్షన్ ఉంది. మనం ఇంతకుముందు రెండు పట్టాలన్నీ ఇప్పేసుకొని మనం క్యాబిన్ మీద అయితే వేసుకున్నాం. ఎందుకంటే మనం వడ్లకైతే ఏం బట్టలు కట్టం, వర్షం వస్తేనే పట్టాలు కడతాం కాబట్టి మొత్తం ఇప్పేసినాం మొత్తం పట్టాలన్నీ. మనకైతే లోడింగ్ అయితే చాలా హైట్ అయితే వచ్చేసింది. ఇంకా కొన్ని బండ్లకైతే ఇంకా హైట్ చేస్తారు, కొంచెం అటు ఇటు అయినా అటే పడతాయి. అందుకే జాగ్రత్త మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు బస్తాలండి బస్ ఈ ఇవన్నీ అన్న అయితే వడ్లు లోడింగ్ చేయించి బస్తాల మీద కూడా లోడింగ్ చేపిస్తాడు అన్న అయితే. ఆ నిలబడి ఆయన వైర్లు తాకుతారని మన లోడింగ్ అయితే ఆపేసారు. మనకైతే సిమెంట్ అయితే పన్నెండు నెట్లు పడతాయి. మనం వడ్లు దగ్గర దగ్గరికి వేసుకొస్తే పది నెట్లు పడతాయి. వాళ్ళు ఫస్ట్ కిందంగా వేసుకొని పోవాలి నెట్లు అయితే. అలా ఒక్కసారి పైకి వేసుకొని పోయారు నెట్లన్నీ. మనకు తెలియక మనం ఏం చెప్పలే, మనం బాగుండి ఒక్కసారి మొత్తం వేసుకుని రమ్మని అని చెప్పిండు. మనమైతే బండి దగ్గర అయితే వచ్చేసినాం. ఇది రైతు వేదిక. ఇంతకుముందు అయితే మనం ఆడున్నాం. ట్రాక్టర్ అయితే వడ్లు పోస్తానికి వచ్చేసింది. పాపం ఎండకైతే అన్న వాళ్ళు అయితే మస్తు కష్టపడతారు.
మనకైతే ఇతల సైడ్ అయితే అయిపోయినాయి మూడు నెట్లు. మనం ఇతల సైడ్ వచ్చి వెళ్ళిన రివర్స్లో పెట్టుకున్నాం. ముందు కోసం బావ. ఇవన్నీ మన బండికి ఎక్కేది వడ్లన్నీ బస్తాలు.
ఇరవై రూపాయలు అది ఒక స్టార్టర్లు ఏమైనా బయట పోయిన ఇనుప సామాన్లు అన్నీ ఒక్క కాడ వేసుకుంటే వస్తాయి. మళ్ళీ పోయిన కానీ ఎందుకు తీసుకొని మళ్ళీ అమ్ముకుంటే
అన్నైతే సూపర్వైజర్ వీడియో ఏం తీస్తున్నావు అడుగుతుండు. నాకు ఛానల్ ఉందని చెప్పేసి నేనైతే.
పొత్తులు పొత్తులు వాళ్ళే అమ్ముతారు. మేము పొత్తులు ఉన్న సొమ్ము ఉన్నది కాబట్టి అమ్ముకున్నాం. ఏరు బండి వాళ్ళు అమ్ముకున్నాం వస్తుందా అన్ని గుంజుకొని
అన్నయ్యే ఎక్కేది. మన క్యాబులు మనయే అయ్యి మన ఆఫీస్ నుంచి వచ్చినాయి.
అందుకే దీని మీద వేసి ఊపుతాను, కాళ్ళు తట్ట తట్ట అంటారు.
ఇదైతే మొత్తానికి రైతు వేదిక. అన్నవాళ్ళతో అయితే మనకు మస్తు టైం పాస్ అయిపోయింది. మనకు లోడింగ్ అయితే చాలా స్లో చేస్తారు.
సోపని రాసిన ఎండపోతాను సాత కాదు, బిల్ల కొడుకు
గడికి కొంచెం కూర్చుంటారు, లేస్తారు, చేస్తారు. ఈ ఎండకు తట్టుకోలేక.
కసుకుంటే ఎండ పోసినాడు పెట్టదు.
ఇది ఫ్రెండ్స్, ఇద్దరు బస్సులు లేపుతారు, ఇద్దరు మోసుకుంటూ వెళ్ళిపోతారు. మన లోడింగ్ అయితే
మనకైతే లోడింగ్ మొత్తం ఇంకో నెట్ అయితే కంప్లీట్ అయిపోద్ది. మనకు తాడైతే పాత తాడైతే రెండు సార్లు దిగింది. తిరిగితే మళ్ళీ కొత్త తాడు తెచ్చేసినాం, అది కూడా అయిపోయింది. ఇంకా తాడు ఇంకా కావాలి, మళ్ళీ పాత తాడు మళ్ళీ జాయింట్ వేయాలి. మళ్ళీ ఇది తెగుతుందో తెగదో చూడాలి. మళ్ళీ మొత్తం బస్తాలు అయితే అయిపోయినాయి. అవతల సైడ్ నుంచి మళ్ళీ ఎత్తుకొస్తారు. మనకైతే లోడింగ్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇక మనం వెళ్ళొచ్చు, ఇక బయలుదేరొచ్చు. ఇక బండి అయితే లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం బయలుదేరినసరికి వైర్లు తాకుతాయని ఆపేసినాం. ఇక్కడ ట్రాక్టర్ కూడా అడ్డం ఉంది. ఇట్లా వెళ్ళాలి మన బండి అయితే. ఆ వైర్లన్నీ వెళ్తూ తీసుకుందామని ఫోన్ చేస్తున్నాం. ఈ ట్రాక్టర్ అయితే జనగాం వెళ్ళిపోయినంట. అందువల్ల అయితే కూడా ఆపేసినాం. మేమైతే చూస్తున్నాం. అదే మనకు లోడ్ వచ్చేసి అయితే అన్లోడు అనంతరం అంట. మన అన్లోడ్ వచ్చేసి అయితే. ఓకే ఫ్రెండ్స్, మనం ఆడి పోయినాక లోడింగ్ ఎట్లుంటుందో ఎన్ని ప్రాసెసింగ్ అన్ని చూపిస్తా. Okay friends, bye bye.
మనం ఆ నుంచి అయితే రివర్స్ వచ్చేసి అయితే ఎక్కినాం రోడ్డు. ఆడ మనకైతే బండి దిగబడ్డది ఇసుకలు అయితే. మొత్తానికి అయితే మనం రోడ్ అయితే ఎక్కేసినాం. మనకు బండి అయితే వచ్చేసింది. మనం ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మనం మిల్కి వెళ్ళిపోవాలి. బండి అయితే మిల్క్ అయితే ఎక్కిపోతుంది డైరెక్ట్. మన రోడ్ ఎక్కితే ఏ ఇబ్బంది ఉండదు, ఇక డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
వస్తుంది రేపు ఒక్క రోజు ఊరుకుంటే వస్తుంది. మళ్ళీ ఈ లోడు ఇట్లా పోయినా కూడా అవి కూడా వాళ్ళ దాంట్లో కలిపేస్తే అయిపోతుంది.
మొత్తానికి అయితే మనం మిల్లుకి వచ్చేసినాం. మన బండి అయితే అన్లోడ్ దగ్గర పడ్డది. అంటే మిషన్ పైకి నుంచి అటు పైకి వేసుకుంటారు. మనం అన్లోడ్ అయిపోయినాక కాంటా పెట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకొని మళ్ళీ రేపు లోడ్కి వెళ్ళాలి. మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో ఏమో తెలియదు ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ ఇష్టాలు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ప్రతి ఒక్కరు చేయండి. మనకు టైం వచ్చేసి అయితే టెన్ అవుతుంది ఇప్పుడైతే. మన వీడియోస్ మీ వల్ల నాకు చాలా సపోర్ట్ కావాలి. ఇంకా మీరు చూస్తే ఇంకా నాకు చాలా చాలా సపోర్ట్ వస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతా ఫ్రెండ్స్ మీకోసం అయితే. ఇంకా మీరు ఎట్లా తీయంటే అట్లా తీస్తే వీడియోస్ అయితే. నా మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ప్రతి ఒక్కరు చేయండి. మన వీడియోస్ రాక చాలా మంది చాలా రోజులు టైం పడదు కాబట్టి ఈసారి కంటిన్యూ చేసేసిన. మనకు అక్కడ సిమెంట్ లోడ్ వేయకుండా మన వడ్ల లోడ్కి అయితే వచ్చేసినాం.